హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు పప్పు పుల్లలు అయితే చేసి చూపించబోతున్నాను. సో చాలా చాలా టేస్టీగా యమ్మీగా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరినాయి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది డిఫరెంట్గా. దీనికోసం ముందుగా పెసరపప్పు ఒక గిన్నెలో నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఒక 2 కప్స్ బియ్యం పిండి తీసుకోవాలి. దానిలోకి తగినంత సాల్టు, ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ కారము, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడి చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. సో తర్వాత ఈ లోపల వాటర్ బాగా వేడి చేశాను అనమాట. సో ఈ హాట్ వాటర్ని కూడా ఇందులో తగినంత యాడ్ చేసుకుని మన చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పిండి ముద్దని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్ద వీడియోలో చూపించిన విధంగా తీసుకుని ఈ విధంగా రోల్ చేస్తున్నట్టుగా లైట్గా ఆయిల్ అంటించుకొని రోల్ చేస్తున్నట్టుగా చేయాలన్నమాట. సో మనం sticks medium size Kurkure size sticks ఎలా ఉంటాయో అలా చేసుకొని దీనిలో ఇప్పుడు చేసిన దాంట్లో ఒక 3 స్టిక్స్ దాకా అవుతాయన్నమాట. ఈ విధంగా మొత్తం పిండిని అంతా కూడా స్టిక్స్ చేసి పక్కన ఉంచుకొని నానబెట్టిన పెసరపప్పును వాటర్ వడకట్టుకొని సో పప్పుని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పిండి పుల్లలు ఉన్నాయి కదా, సో వాటిని ఈ విధంగా పప్పు పైన పెట్టి లైట్గా రోల్ చేస్తూ ప్రెస్ చేసినట్టుగా అన్నట్టయితే పప్పు అంతా కూడా స్టిక్స్ అంటుకుంటుంది. మొత్తం పిండినంతా కూడా ఈ విధంగా పప్పు స్టిక్స్ని చేసి పక్కన ఉంచుకొని ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పుల్లలన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కాబట్టి నురగ అనేది వస్తుంది, మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకొని మనం ఒకవేళ చిన్నపిల్లలు తినాలనుకుంటే టమాటో సాస్తో కూడా ఇష్టంగా తింటారు, లేదంటే మనం డైరెక్ట్గా కూడా తినొచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుండింది. సో ఈవినింగ్ స్నాక్ ఐటంగా మనం డిఫరెంట్గా ట్రై చేయాలి హెల్తీగా అనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట, మురుకులు అవి అనే కాకుండా. సో ఈ విధంగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. టేస్ట్ అయితే అద్భుతంగా కుదిరింది, మా పాపకైతే చాలా చాలా నచ్చినాయి అనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసింది. ఇదంటే ఇవాళ వీడియో. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే ఈ వీడియో. Bye bye.